రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో దారుణం చోటు చేసుకుంది. సైడ్ ఇవ్వమని అడిగినందుకు ఓ కారు డ్రైవర్ ఆర్టీసీ డ్రైవర్ పైన దాడి చేశాడు. వల్లంపట్లలో సిరిసిల్ల ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు డ్రైవర్ బాలరాజును చితకబాదాడు. ఆర్టీసీ డ్రైవర్ సైడ్ ఇవ్వలేదనే కోపంతో బస్సుకు కారు అడ్డుపెట్టి ఆపి బస్సులోకి ప్రవేశించి డ్రైవర్ పైన దాడి చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కారు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపురం గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తిదిగా పోలీసులు గుర్తించారు.
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు వాడు? తమ్ముడు చెప్పు. నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు. ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీస్తుంది.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
తమ్ముడు నువ్వు చూసినావా కారు పరిస్థితి? ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో నువ్వు వీడియో తీయడం తప్పే లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు పా.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా? ఆహా గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
కాదు, నువ్వు చూసినావు,
ఆడ జాగున్నదా? రెండు డోర్లు, రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా.